ఖమ్మం జిల్లా కామేపల్లి మండల పరిధిలోని ప్రధాన రహదారికి మరమ్మతులు చేయాలి అని CPIML మాస్ లైన్ ఆధ్వర్యంలో గుంతలమయమైన మర్రిగూడెం ప్రాంతంలో రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రాకేష్ మాట్లాడుతూ ఖమ్మం- ఇల్లందు ప్రధాన రహదారి కామేపల్లి మండలంలోని పండితాపురం నుండి లింగాల మర్రిగూడెం, తాళ్లగూడెం, కామేపల్లి క్రాస్ రోడ్ వరకు రోడ్డు గుంతలమయంగా మారి ప్రయాణం నరకంగా మారుతోందన్నారు. నిత్యం ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకునేవారే కరువయ్యారన్నారు. రహదారి గుంతలతో మారడంతో ప్రతిరోజు వందలాదిగా నడిచే బస్సులు, లారీలు, ఆటోలు మొరాయిస్తూ మెకానిక్ల చుట్టూ తిరగాల్సి వస్తుందన్నారు. ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని వారన్నారు. పాతలింగాల క్రాస్ రోడ్ నుండి మర్రిగూడెం గ్రామం ఊరు బయటకు మొత్తం ధ్వంసమై రాకపోకలకు అంతరాయం కలుగుతున్నా కనీసం తట్టెడు మట్టిపోసి బాగు చేసిందే లేదన్నారు. రోడ్డుకు మరమ్మతులు చేయలేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాస్ లైన్ మండలం నాయకులు చల్లారాజు, స్థానికులు రాయల వెంకన్న, రాయల నాగేశ్వరరావు, యజ్ఞేష్, మహేష్, ఉమేష్ తదితరులు పాల్గొన్నారు.
సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు ఇల్లందు ఖమ్మం రహదారి ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు ఇల్లందు ఖమ్మం రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు ఇల్లందు ఖమ్మం రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు ఇల్లందు ఖమ్మం రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం. మరమ్మతు చేయాలి రోడ్డును వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్డును వెంటనే. సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం. మరమ్మతు చేయాలి రోడ్డును వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే. సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం. బాగు చేయాలి సీసీ రోడ్లను వెంటనే, మరమ్మతు చేయాలి రోడ్లను వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే. సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం. సిగ్గు సిగ్గు తమ్ముడు బస్సు వస్తుందా? సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం. తమ్ముడు వచ్చేది. సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం. మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్లను వెంటనే. పోవటం, సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం. మరమ్మతు చేయాలి రోడ్లను వెంటనే, మరమ్మతు చేయాలి రోడ్లను వెంటనే, మరమ్మతు చేయాలి రోడ్లను వెంటనే. సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం, సిగ్గు సిగ్గు రోడ్డు ఖరాబైనా పట్టించుకోపోవటం. మరమ్మతు చేయాలి రోడ్లను వెంటనే.